నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నీ నామమును బట్టి నాయన స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పిల్లలుగా మేమందరము కలిసి ఉన్నతమైన నీ లేఖనాలను ధ్యానించడానికి పూనుకుంటుండగా సహాయము దయచేయండి. పరిశుద్ధాత్మ ప్రేరణ చేత వ్రాయబడిన ఈ మాటలను పరిశుద్ధాత్మ సహాయముతో ఆలోచించగలిగే భాగ్యాన్ని, నడిపింపును మాకు అనుగ్రహించండి. చెప్పనయుంటున్న నాకు, వినుచున్న నీ పిల్లలకు నీ సహాయాన్ని అనుగ్రహించి లేఖనాలలో ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లుగా మా అందరి మనోనేత్రములు తెరువమని మిమ్మల్ని కోరుకొనుచు క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన అనేక సందర్భాలు ఆయన కొరకు బ్రతుకుతున్న మనకు బలాన్నివ్వటానికి చరిత్రలో అనేక సంగతులను దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎప్పుడో జరిగిపోయిందిలే అని చరిత్రలో జరిగిన సంగతులను చిన్న చూపు చూడటానికి వీల్లేదు. ఒక దేశానికి గత చరిత్రే అనేక సంగతులను నేర్పిస్తున్నప్పుడు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఒకప్పటి చరిత్ర మనకి ఎంత అవసరమో ఒక్కసారి మీరు ఆలోచించండి. సాక్షాత్తు దేవుడే 66 పుస్తకాల గ్రంథంలో వాటిని కూర్చి మన కళ్ళ ముందు పెట్టాడు అంటే వాటిని ధ్యానిస్తూ మనము బలమును పొందుకోవాలి. ప్రేమన వారలారా, ఈ కాలములో కూడా దేవుని కొరకు ఏదైనా చేయాలి అని మనం అనుకున్నప్పుడు ఒకవైపు దేవుడు ముందుకు తీసుకొని వెళతాడు అన్న నమ్మకంతో మనం కదులుతున్నప్పుడు ఎన్నో ఆటంకాలు కూడా ఎదురవుతున్నట్లుగా మనం చూస్తుంటాం. ఆటంకాలు ఎదురు కాగానే మరలా ఇది దేవుని చిత్తము కాదేమో అని వెనక్కి వెళుతూ మరలా మన పనుల్లో మనం బిజీ అయిపోతుంటాం. ఇది ఎంతవరకు వాస్తవము?
దేవుని పని కొరకు మనం ముందుకు వెళుతున్నప్పుడు, ఆటంకాలు మనకు ఎదురవుతున్నప్పుడు, దేవుని చిత్తము ఇది కాదు అని మరలా వెనక్కి రావటం సబబేనా? ఒకవేళ దేవుని చిత్తము కాకపోయి ఉంటే మరి దేవుడే ఎందుకు ముందుకు తీసుకుని వెళతాడు? ఒకవేళ దేవుని చిత్తము అదే అయ్యుంటే ఆటంకాలు మనకు ఎందుకు వస్తాయి? వీటి పట్ల సరి అయిన అవగాహన మనకు ఉండాలి. చాలాసార్లు తలపెట్టడానికి ప్రయత్నం చేస్తుంటాం, ఆటంకం రాగానే ఇది దేవుని చిత్తము కాదు అని వెనక్కి వస్తుంటాం. అసలు దేవుని చిత్తాన్ని మనం నెరవేరుస్తున్నప్పుడు ఆటంకాలు ఎందుకు వస్తాయి? వచ్చిన ఆటంకాలను బట్టి ఏ మేలు వెనక దాచబడి ఉంది? అసలు దేవుని చిత్తమేదో మనం గ్రహించుకోగలిగితే ప్రియమైన వారలారా, దేవుని పనిని ముందుకు తీసుకుని వెళ్ళడానికే మనం ఇష్టపడుతుంటాం. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన చరిత్రలోనికి వెళ్ళి ఒక చక్కటి సందర్భాన్ని మనమందరము కలిసి ధ్యానించగలిగితే, ఎజ్రా గ్రంథము మొదటి అధ్యాయము, ఎజ్రా గ్రంథము మొదటి అధ్యాయము రెండో వచనాన్ని దయచేసి చూడండి. ఎజ్రా గ్రంథము మొదటి అధ్యాయము రెండో వచనం. పారసీక దేశపు రాజైన కోరేషు ఆజ్ఞాపించున్నదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశమున చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించుమని నాకు ఆజ్ఞ ఇచ్చియున్నాడు. దయచేసి జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే, నెబుకద్నెజరు రాజు యూదులను చెరలోనికి తీసుకుని వెళ్ళాడు. 70 సంవత్సరాల తరువాత మాదియా పారసీకుల రాజుల పరిపాలనలో పారసీక రాజైన కోరేషు దేవుని ప్రేరేపణను బట్టి ఒక ఆజ్ఞ జారీ చేస్తున్నాడు యూదులకి. 70 ఏళ్ల తర్వాత మరలా తీసుకొని వస్తాను అన్న దేవుడి ప్రమాణపూర్వకమైన మాటను దానియేలు గారు జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తున్నారు. దేవుడు కూడా ఆ మొరను విన్నాడు. కోరేషు రాజుకు ఒక చక్కటి ఆలోచన కలిగించాడు. ఆ ఆలోచనను బట్టి యూదులు సంతోషంతో మరలా మందిరము కట్టడానికి బబులోను దేశములో నుంచి బయలుదేరారు. ప్రియమైన వారలారా, కోరేషరాజు చెబుతున్న మాటలను చాలా జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే, దేవుడు నాతో మాట్లాడాడు, ఆయన వారు ఆయన మందిరమును కట్టాలి. ఇక్కడ బాగా ఆలోచించగలిగితే 70 ఏళ్ల తర్వాత ఎందుకు విడుదల కలిగిందంటే మందిరమును కట్టుటకు. మందిరము ఎవరు కట్టాలి అంటే ఆయన వారు కట్టాలి, ఆయన వారు కట్టాలి.
అంటే మందిరము కట్టడం ప్రాముఖ్యమైంది, ఆయన వారు మాత్రమే కట్టాలి అన్నది దేవుడు చెబుతున్న మాట. ఈ మాటలు విని బబులోనులో చెరలో ఉన్నవారు, అక్కడ పుట్టినవారు మరలా బయలుదేరారు. ప్రియమైన దేవుని పిల్లలారా, దయచేసి రెండవ అధ్యాయము మొదటి వచనం చూడండి. బబులోను రాజైన నెబుకద్నెజరు చేత బబులోను దేశమునకు చెరగా తీసుకొని పోబడిన వారికిని ఆ దేశమందు పుట్టి చెరలో నుండి విడిపింపబడి యెరూషలేమునకును యూదా దేశమునకును తమ తమ పట్టణములకు పోవునట్లుగా సెలవు పొంది మరలా ఇటువైపు వస్తున్నారు. ప్రియమైన వారలారా, జెరుబ్బాబెలు నేతృత్వంలో మరలా యూదాదేశపు యెరూషలేమునకు వచ్చారు. ఎందుకు అంటే మందిరమును కట్టాలి. ఏమంటే చాలా ప్రయాణం చేసి వచ్చారు ప్రియమైన దేవుని పిల్లలారా. బబులోను దేశము నుంచి మరలా యూదా దేశములోనికి రావటం అంటే మాటలు కాదు ప్రియమైన వారలారా. దయచేసి చూడండి, ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనం. రాజు ఏలుబడి యందు 7వ సంవత్సరము 5వ మాసమున ఎజ్రా యెరూషలేమునకు వచ్చెను. మొదటి నెల మొదటి దినమందు అతడు బబులోను దేశము నుండి బయలుదేరి తన దేవుని కరుణాహస్తము తనకు తోడుగానున్నందున 5వ నెల మొదటి దినమున యెరూషలేమునకు చేరెను. అంటే 4 నెలల కాలము ప్రయాణ కాలము. ఈ 4 నెలల కాలము దేవుడు కాపాడుతూ భద్రముగా తీసుకుని వచ్చాడు. ఎన్నో మజిలీలు చేశారు, ఎన్నో చోట్ల ఆగారు. మనం ఎందుకు వెళుతున్నామంటే మందిరాన్ని కట్టడానికి అని వారి హృదయాలలో ఉంది. మందిరము కట్టాలి అని మనోభీష్టముతో బయలుదేరిన వీరు చేరుకున్నారు 4 నెలల కాలపు ప్రయాణాన్ని ముగించుకొని. ఇక మందిరాన్ని ఎప్పుడైతే కట్టడానికి పూనుకుంటున్నారో ఆటంకాలు ఎదురవుతున్నాయి ప్రియమైన వారలారా. దయచేసి చూడండి, ఎజ్రా గ్రంథము 4వ అధ్యాయము, ఎజ్రా గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనం. అందుకు జెరుబ్బాబెలు, యేషూవయు ఇశ్రాయేలీల పెద్దలలో తక్కిన ప్రధానులను, మీరు మాతో కలిసి మా దేవునికి మందిరమును కట్టుటకు నిమిత్తము లేదు. మేమే కూడుకొని పారసిక దేశపు రాజైన కోరేషు మాకిచ్చిన ఆజ్ఞ ప్రకారము ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాకు మందిరమును కట్టుదుమని వారితో చెప్పిరి. అక్కడుంటున్న జనులు మేము కూడా మీతో పాటు మందిరాన్ని కడతాము అన్నారు. కానీ జెరుబ్బాబెలు ఒప్పుకోవటం లేదు. మా దేవునికి మేమే కట్టాలి, మీరు కట్టవలసిన అవసరత లేదు.
అక్కడుంటున్న జనులు కూడా ఏం చేశారంటే, మందిరాన్ని వారే కడితే అధికారం వారిదే అయిపోతుంది, మనం కూడా కడితే మనం కూడా అధికారము చలాయించవచ్చు అన్న ఆలోచనతో ఉన్నారు గనుక వెంటనే ఏం చేశారంటే మందిరపు పనులు నిలిచిపోవునట్లుగా అధికారులకు లంచము ఇచ్చి తాకీదులో రాయించి పంపించారు. ఇదిగో ఇక్కడుంటున్న యూదులు, నది యువతల ఉంటున్న యూదులు ప్రమాదకరంగా మరలా మందిరాన్ని కడుతున్నారు. ఒకవేళ మందిరము కడితే రాజుకు ఈ ప్రాంతంలో పట్టు కోల్పోతుంది, పన్నును శిస్తును కట్టరు అని వీరి మీద లేనిపోని అభాండాలు మోపుతూ తాకీదులు రాశారు. ప్రేమన వారలారా, ఆటంకం వచ్చేసింది. యూదులు ఏమనుకుంటున్నారంటే మందిరాన్ని కట్టడానికే మనం వచ్చాము, కానీ ఆటంకం వచ్చింది. ఆటంకం వచ్చిందంటే దేవునికి మనం కట్టడం ఇష్టం లేదు, ఒకవేళ దేవునికి ఇష్టమైతే ఆటంకాలు ఎందుకు వస్తాయి అని ఆలోచించి మందిరపు పనిని ముగించేశారు ప్రేమన వారలారా. అంటే కట్టడం ముగించటం కాదు సుమా, పనిని ఆపేశారు ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి చూడండి, ఎజ్రా గ్రంథము 4వ అధ్యాయము 5వ వచనం. మరియు పారసీక దేశపు రాజైన కోరేషు యొక్క దినములన్నింటిలోనూ పారసీక దేశపు రాజైన దర్యావేషు యొక్క పరిపాలన కాలము వరకు వారి ఉద్దేశమును భంగపరుచుటకై వారు మంత్రులకు లంచములిచ్చిరి. మంత్రులకు లంచము ఇచ్చిరి. మరియు అహష్వేరోషు ఏలనారంభించినప్పుడు వారు యూదా దేశస్థులను గూర్చి యెరూషలేము పట్టణపు వారిని గూర్చి ఉత్తరము వ్రాసి వారి మీద తప్పు మోపిరి. తాకీదులు వెళ్ళాయి. ఆ తాకీదులు చదివించుకొనిన రాజు వెంటనే పని ఆపండి అని తాకీదులు మరలా పంపాడు. దాంతో పని ఆగిపోయింది ప్రేమన వారలారా. ఇప్పుడు యూదులు ఎలా ఆలోచిస్తున్నారు అంటే, దేవుడే పనిని ఆపేశాడు, మందిరం కట్టడానికి బహుశా ఇది సమయము కాదేమో, ఆల్రెడీ పునాదులు వేశారు, మరలా పనిని ప్రారంభిస్తే ఇప్పుడు దేవుని చిత్తము కాదేమో అనుకున్నారు ప్రేమన వారలారా. అనుకొని వీరేం చేశారో తెలుసా? ఎలాగో వచ్చాం కదా, ఖాళీగా ఉండటం ఎందుకని ఇండ్లు కట్టుకుంటున్నారు, వ్యవసాయం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనము స్థిరపడటానికి ప్లాన్ చేసుకుందాం, ఎందుకంటే మందిరం కడితే ఆటంకాలు వస్తున్నాయి కదా అని మందిరపు పనిని పక్కన పెట్టి స్వంత పనుల్లోనికి వెళ్ళిపోయారు ప్రేమన వారలారా. దేవునికి చాలా కోపం వచ్చింది. నేను మిమ్మల్ని తీసుకుని వచ్చిందే మందిరము కట్టడానికి, మరలా నాకే ఇష్టం లేదు, దేవుని చిత్తము కాదు అని మీ పనుల్లోనికి వెళ్ళిపోయారు. అంటే నా పనిని జరిగించటం నా చిత్తము కాదా? మీ పనులు చేసుకోవటం నా చిత్తమా? నా గురించి ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు అని ప్రవక్త ద్వారా, హగ్గయి గారి ద్వారా మరలా యూదులను హెచ్చరిస్తున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి చూడండి, హగ్గయి గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనం.
1వ అధ్యాయము 9వ వచనపు 2వ భాగము. నా మందిరము పాడయుండగా మీరందరూ మీ మీ ఇండ్లు కట్టుకొనుటకు త్వరపడుట చేతనే కదా. నా మందిరమేమో పాడైపోయింది, అది కట్టాలి అని నేను మిమ్మల్ని తీసుకొస్తే మీరు ఇండ్లు కట్టుకుంటున్నారు. ఇది న్యాయమేనా? ఇది న్యాయమేనా? ఇంకా చూడండి, మొదటి అధ్యాయము 2వ వచనం. సమయం ఇంకనూ రాలేదు, సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవాకు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా, ఈ మందిరము పాడయుండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? మందిరము కట్టడానికి సమయం కాదు అంటున్నారు, మీరు కట్టుకోవడానికి ఇది సమయమా? అందుకే నేను తీసుకుని వచ్చానని ప్రవక్త ద్వారా హెచ్చరించాడు. వెంటనే యూదులు తమ మనస్సును మార్చుకొని, నిజమే కదా, మందిరము కట్టడానికి 4 నెలల ప్రయాణం చేసి వచ్చిన మనము ఇప్పుడు మందిరపు పనిని పక్కన పెట్టి మన పనుల్లో పడిపోయాము అని మరలా మందిరము కట్టడానికి దేవుణ్ణి వేడుకుంటున్నారు. ప్రేమన వారలారా, మరి ఆటంకం వచ్చింది కదా, ఆటంకం ఎందుకు వచ్చింది అని ఆలోచించగలిగితే పనిని ఆపడానికి మాత్రము కాదు ప్రేమన వారలారా. మరి ఆటంకం ఎందుకు వచ్చిందని లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే హెజ్రా గ్రంథంలో వ్రాయబడిన మరికొన్ని మాటలను దయచేసి మనం చూడగలిగితే చాలా ఆశ్చర్యకరమైన సందర్భాలు జరిగినట్లుగా మనము చూడగలం ప్రియమైన దేవుని పిల్లలారా. హెజ్రా గ్రంథంలో వ్రాయబడిన చక్కటి మాటలను దయచేసి చూడండి. మొదటి అధ్యాయము, హెజ్రా గ్రంథము మొదటి అధ్యాయము 2వ వచనంలో పారసీక దేశపు రాజైన కోరేషు ఆజ్ఞాపించిన మాటను జ్ఞాపకం చేసుకొని వచ్చిన తర్వాత ఆటంకాలు ఎందుకు జరుగుతున్నాయో లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే తర్వాత ఆశ్చర్యకరమైన సందర్భాలు జరిగాయి ప్రియమైన దేవుని పిల్లలారా. దయచేసి చూడండి, ఎజ్రా గ్రంథము 6వ అధ్యాయము మొదటి వచనం. అప్పుడు రాజైన దర్యావేషు ఆజ్ఞ ఇచ్చినందున బబులోను ఖజానాలోని దస్తావేజు కొట్టులో వెదకక మాదీల ప్రదేశమందు ఎగ్బతానా అను పురములో ఒక గ్రంథము దొరికెను. దానిలో వ్రాయబడి ఉన్న ఈ సంగతి కనబడెను. ఏ సంగతి? రాజైన కోరేషు యూదులకు ఆజ్ఞ ఇచ్చిన ఆ సంగతి ఇక్కడ రాయబడింది ప్రియమైన వారలారా.
దేవునికి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి అప్పటికి రాజు మారిపోయాడు. ఇదిగో మేము మందిరము కట్టుకోవాలనుకుంటున్నాం, ఇదిగో మమ్మల్ని ఆటంకపరిచారు, మేము కడుతున్నది కోరేషు రాజు మాకు ఆజ్ఞ ఇచ్చాడు, ఒక్కసారి కోరేషు రాజు మాకు ఆజ్ఞ ఇచ్చాడో లేదో మీరే కనుక్కోండి, ఆ వ్రాత పత్రిక ఉంటుంది, ఆ తాకీదు ఉంటుంది అన్నప్పుడు వెతికించాడు దర్యావేషు. అది దొరికింది ప్రియమైన వారలారా. అది దొరికిన తర్వాత ఎంత అద్భుతం జరిగిందో చూడండి. 4వ వచనం, ఎజ్రా గ్రంథం 6వ అధ్యాయము 4వ వచనం, 3 వరుసలు గొప్ప రాళ్ల చేతను ఒక వరుస క్రొత్త మ్రానుల చేతను కట్టింపబడవలెను, దాని వ్యయమును రాజు యొక్క ఖజానాలో నుండి ఇయ్యవలెను. రాజు యొక్క ఖజానాలో నుండి ఇయ్యవలెను. ఇంకా మీరు చూడగలిగితే 9వ వచనం, 8 కూడా దయచేసి చూడండి. 8వ వచనం, మరియు దేవుని మందిరమును కట్టించున్నట్లుగా యూదుల యొక్క పెద్దలకు మీరు చేయవలసిన సహాయమును గూర్చి మేము నిర్ణయించినదేమనగా, రాజు యొక్క సొమ్ములో నుండి, అనగా నది అవతల నుండి వచ్చిన పన్నులో నుండి వారు చేయు పని నిమిత్తము తడువు ఏమాత్రమును చేయక వారి వ్యయమును కావలసిన దాన్ని ఇయ్యవలెను. ఇయ్యవలెను. చూసారా? ఇప్పుడు దర్యావేషు కాలములో అసలు మందిరానికి అయ్యే వ్యయాన్ని రాజు ఖజానాలో నుంచి తూచి ఇవ్వవలసిన పరిస్థితి వచ్చింది. అంటే ఆటంకం ఎందుకు వచ్చింది దయచేసి మీరు ఆలోచించండి. తన పనిని మరింత సమర్థవంతంగా ముందుకు తీసుకుని వెళ్ళడానికి రాజు ఖజానాలో నుంచి సహాయాన్ని వీరికి ఇప్పించడానికి ఆటంకం వచ్చింది ప్రేమన వారలారా. కానీ యూదులు ఏమనుకున్నారు? ఇది దేవుని చిత్తము కాదు అనుకొని వారి పనుల్లోనికి వెళ్ళిపోయారు ప్రేమన వారలారా. ఆటంకాలు వస్తున్నప్పుడు పనిని మానేస్తే ఎలా ప్రేమన వారలారా? ఆ ఆటంకము ఎందుకు వచ్చిందో ఆ పనిని కొనసాగిస్తున్నప్పుడు మనకు తెలుస్తుంది. ఆటంకం వచ్చినప్పుడు పనిని మానేయటం కాదు, మోకరించి ప్రార్థన చేయాలి. తండ్రి, ఈ ఆటంకం ఎందుకు వచ్చింది, దీనిని బట్టి మేము ఏమి నిర్ణయం తీసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, మార్గాన్ని తెరువని ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయవలసిన వీరు పనిని మానేసి స్వంత పనుల్లోనికి వెళ్ళిపోయారు. ప్రేమన దేవుని వారలారా, దయచేసి ఆలోచించండి. నిజంగా ఇప్పుడు ఈ మాటలు చూస్తుంటే ఆ ఆటంకం వచ్చింది వీరికి ఉపయోగాన్ని కలిగించడానికే అని చక్కగా మనం చూడగలం. అదేవిధంగా ఇంకా పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి చూడగలిగితే ఎజ్రా గ్రంథము ఎజ్రా గ్రంథంలో వ్రాయబడిన చక్కటి మాటలను మనం చూడగలిగితే ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ తర్వాత కాలాలలో కూడా ఖజానాలో నుంచి తూచి ఇచ్చినట్లుగా మనం చూడగలము. 7వ అధ్యాయము 21, మరియు రాజునైన అర్తహషస్త అను నేనే నది అవతలున్న ఖజానాదారులైన మీకు ఆజ్ఞ ఇచ్చినదేమనగా, ఆకాశమందలి దేవుని ధర్మశాస్త్రములో శాస్త్రియు యాజకుడునైన ఎజ్రా మిమ్మును ఏదైనా అడిగిన ఎడల ఆలస్యము కాకుండా మీరు దానిని చెయ్యవలెను. ఆలస్యము కాకుండా మీరు దానిని చేయవలెను. రాజుల మనస్సును కూడా దేవుడు తన వైపుకు త్రిప్పుకొని తన పిల్లలకు సహాయము చేయించడానికి ఆటంకం కలిగింది ప్రేమన వారలారా. దయచేసి చూడండి, ఆటంకాలు రాగానే పనిని పక్కన పెట్టి మన పనుల్లోనికి వెళ్ళకూడదు ప్రేమన వారలారా. ఏమండి, మనం అలా లేవులే అనుకుంటున్నారా? మనం కూడా దేవుడి కొరకు అనేకమైన కార్యక్రమాలను తలపెడుతుంటాం. తలపెట్టగానే ఏదో ఆటంకం రాగానే ఇది దేవుని చిత్తము కాదులే అనుకుంటాం ప్రేమన వారలారా. కానీ అది దేవుని చిత్తమనే ఆ పనిని నువ్వు ప్రారంభిస్తున్నప్పుడు దేవుడు సంతోషపడ్డాడు. పనిని మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే ఎలా? ఈరోజు పని మందిరము కట్టే పని. ఆ పని ఏంటో తెలుసా? నిజమైన మందిరాలు ప్రేమన వారలారా, సజీవమైన మందిరాలను మనుషులను కట్టే పని ప్రేమన వారలారా. దేవుడు మనకి ఎంత సహాయకుడుగా ఉంటాడో ఒక్కసారి మీరు ఆలోచించండి. దేవుడు మనకి ఎంత సహాయకుడుగా ఉండి ముందుకు తీసుకుని వెళతాడు. కానీ మనం ఏది చిత్తం ఏది చిత్తము కాదనుకుంటున్నామో చూడండి. యాకోబు గారు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ సంవత్సరముండి వ్యాపారము చేసి లాభము సంపాదింతు రండని చెప్పుకొని వారలారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమేపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. మనం కూడా ప్రభువు చిత్తం ఇది కాదు అని ఒక దేశానికి వెళ్ళి సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదిద్దామని చెప్పుకుంటున్నాం. చూసారా? కానీ క్రింది వచనంలో మీరు చూడండి, ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను. అది ప్రభు చిత్తమైతే మనం చేయాలి. మరి ప్రభు చిత్తమేంటి? నువ్వు ఆయన పనిలో ఆత్మను రక్షించే పనిలో ఉండాలి అనేది దేవుని చిత్తం.
నువ్వు చేయ తలపెట్టిన ఏ పనైనా నీవు శక్తి లోపము లేకుండా చేయాలని ముందుకు వెళుతున్నప్పుడు అనేకమైన ఆటంకాలు వస్తాయి. ఆటంకం రాగానే నీ పనుల్లోనికి వెళ్ళకు, ఈ పనిని మానేసి మోకరించి ప్రార్థన చేసి ఈ ఆటంకం వెనుక ఏం జరగనుంది అని దేవుని ఉద్దేశాన్ని గ్రహించడానికి మాత్రము ప్రయత్నం చేయండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మన సొంత నిర్ణయాలు తీసుకొని దేవుని పనిని పక్కన పెట్టి మన పనుల్లోనికి మనం వెళ్ళిపోవడానికి వీలు లేదు. ఎందుకంటే ఆత్మలను రక్షించే పని దేవుని పిల్లలుగా మనము మాత్రమే చేయాలి. ఆ రోజు 70 ఏళ్ల తర్వాత బబులో నుంచి తీసుకొని వచ్చినట్లుగా పాపములో నుండి మనల్ని బయటికి తీసుకుని వచ్చాడు. ఎందుకు? తన పనిని జరిగించాలి. ఆయన పనిని ఎవరు చేయాలి? ఆయన వారమైన మనము మాత్రమే చేయాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, దయచేసి ఆలోచించండి. ఉన్నతమైన దేవుని మాటలను తన కార్యక్రమాల కొరకు మనల్ని పురికొలుపుతున్నప్పుడు ఆటంకాలు రాగానే ఆగిపోకూడదు. ప్రియమైన దేవుని పిల్లలారా, మరింత సమర్థవంతంగా దేవుడు మేలు కలిగించి ఆ పనిని జరిగించడానికే ఈ ఆటంకం ఉంది. ఇది తాత్కాలికమే, శాశ్వతమైనది కానే కాదు. దాని వెనక దేవునికి ఒక బలమైన ఉద్దేశం ఉంది అని గ్రహించి ముందుకు వెళ్ళడానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రయత్నం చేయాలి. అప్పుడే దేవుని కొరకు అనేకులను సంపాదించగలుగుతాం. అనేకులను దేవుని వైపుకు మళ్లించి ఉన్నతమైన పరిచర్యను మనం చేయగలం. ప్రియమైన దేవుని పిల్లలారా, కాబట్టి ఇశ్రాయేలీల వలె మనం ఉండకూడదు. ఇది మన పనులు చేసే సమయం కాదు, ఆయన పని చేసే సమయం. ప్రియమైన వారలారా, పాత నిబంధన గ్రంథంలోనే ఇది సమయమా అన్నప్పుడు అసలు సమయమే లేదు. యేసుక్రీస్తు వచ్చి వెళ్ళిపోయి రెండవసారి రావడానికి సిద్ధపడుతున్న గురుతులు, సూచనలు మనకు కనపడుతున్నప్పుడు అసలు మన పనులు చేసుకోవడానికి ఇది సమయమా? ఆత్మల సంపాదన కొరకు మన వ్యయాన్ని, మన సమయాన్ని వాడుకోవలసిన వారం ప్రియమైన వారలారా. కాబట్టి దీనికి ఆటంకాలు వస్తున్నాయని ఆపేయటం ఎంతవరకు సబబు? కానే కాదు ప్రియమైన వారలారా. దాని వెనక ఏం జరగనుందో, దేవుడు ఏం ఓపెన్ చేయడానికి సిద్ధపడుతున్నాడో, దేవుడు ఎలా తీసుకుని వెళతాడో, ఆయన సంపూర్ణమైన చిత్తాన్ని గ్రహించడానికి ఆటంకం రాగానే మోకరించి తండ్రిని వేడుకోవాలి. తండ్రి, నన్ను ముందుకు తీసుకుని వెళ్ళు. జెరుబ్బాబెలు అదే చేశారు. హగ్గయి ప్రవక్త ద్వారా చెప్పబడిన మాటలను యూదులు కూడా విని మరలా ముందుకు వెళ్ళగానే ఎంత ఆశ్చర్యకరమైన సహాయము వారికి అందిందో ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన వారలారా.
మన జీవితంలో కూడా దేవుడు సహాయము చేయడానికి, మనల్ని బలపరచడానికి, ముందుకు తీసుకొని వెళ్ళడానికి కొన్ని ఆటంకాలు వస్తుంటాయి. దానిని దేవుని చిత్తము కాదు అనుకోకుండా దేవుని చిత్తాన్ని గ్రహించడానికి అక్కడ ప్రార్థన చేయాలి. కాబట్టి దేవుని సంపూర్ణమైన చిత్తాన్ని గ్రహించి ఆయన కొరకు మనమందరము ఉన్నతంగా బ్రతకాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుకొనుచున్నాను. ప్రేమన దేవుని పిల్లలారా, దేవుని కొరకు ఏదైనా తలపెట్టారా? అలాగైతే ఆపకండి ప్రేమన వారలారా. అది సువార్త పని కావచ్చు, లేకపోతే మీరు వ్యక్తిగతంగా ఎదగడానికి బైబిల్ చదవటం కావచ్చు, మీ ప్రార్థనా జీవితం కావచ్చు, పరిచర్యకు సహకరించటం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఏదో ఇది దేవుని చిత్తము కాదు అని మరలా ఆపడానికి వీలు లేదు ప్రేమన వారలారా. కొనసాగించడానికి ప్రయత్నం చేయాలి. ఆత్మల సంపాదన వల్లనే దేవునికి సంతోషం. నిజమైన సజీవ మందిరాన్ని కట్టే పనులలో మనమందరము ఉండాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకొనుచు ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, విలువైన నీ మాటలను నాయన విని మా హృదయంలో పదిలపరుచుకున్నాం. నీ కొరకు ఫలించగలిగే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. ఏది నీ చిత్తమో గ్రహించగలిగే నడిపింపును మాకు అనుగ్రహించండి. SashwathaPrema నీ టీవీ కార్యక్రమాలను కొనసాగించగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. దీని కొరకు సహాయ సహకారాలు అందిస్తున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. వారిని, వారి కుటుంబాలను, వారి కలిగిన సమస్తమును దీవించండి. శాంతిని, సమాధానాన్ని వారి హృదయాలలో కుమ్మరించండి తండ్రి. ఇంకనూ నీ పరిచర్యలోనైనా బలమైన సాధనములుగా వాడుకొనుమని మిమ్మల్ని కోరుకొనుచు ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లల మనవులన్నింటినీ నీ పాదముల చెంత మొరపెడుతున్నా తండ్రి. ఫలాన్నివ్వండి, ధైర్యాన్నివ్వండి. మా అండ, మా కోట, మా కేడము, మా దుర్గము నీవే గనుక నీ వైపు ఆశతో విశ్వాసముతో చూస్తున్న నీ పిల్లల్ని నీవు సిగ్గుపడనీయవు గనుక నాయన ఫలాన్ని అనుగ్రహించి నీ పిల్లల విశ్వాసాన్ని రెట్టింపు చేయండి. మృతుల పునరుత్థానాన్ని కూడా నమ్మగలిగే ఉన్నతమైన విశ్వాసములోనికి మమ్మల్ని అందరినీ తీసుకుని రమ్మని మిమ్మల్ని ప్రాధేయపడుతూ ఈరోజు దీవెనకరమైన మాటలు మా హృదయంలో తండ్రి మీరు పెట్టినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఎప్పుడునూ ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం.
లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.